తిరుమల లడ్డూ వ్యవహారంపై టీడీపీ చేస్తున్న ఆరోపణలను వైసీపీ నాయకులు తీవ్రంగా ఖండించారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వింజమూరు వైసీపీ నాయకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వైసీపీ నాయకులు మాట్లాడుతూ తిరుమల లడ్డూ వ్యవహారంపై భిన్న స్థాయిలో ఆరోపణలు చేస్తున్నారని వారు మండిపడ్డారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డిని డిక్లరేషన్ ఇవ్వాలంటూ తిరుమలకు వెళ్లేందుకు అనుమతించకుండా అడ్డుపడడం చాలా దారుణమన్నారు. శ్రీవారి లడ్డూ విషయాన్ని రాజకీయం చేయడం మంచి పద్ధతి కాదని టీడీపీ నాయకుల్ని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ శ్రీనివాసరెడ్డి, వైఎస్సార్సీపీ నాయకులు మద్దూరు బాబు, పలాల కొండారెడ్డి, నరసింహారెడ్డి, విజయకుమార్రెడ్డి, ప్రసాద్, విజయ్, కొండయ్య, మల్లికార్జున, రసూల్ తదితరులు పాల్గొన్నారు.
అండి, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వెళ్ళటానికి అక్కడ డిక్లరేషన్ కావాలని చెప్పి అధికార పార్టీ వాళ్ళు బోర్డులు పెట్టారు. అయ్యా, డిక్లరేషన్ కావాలంటే ఇప్పటికే దాదాపుగా 12-13 సార్లు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఉన్నారు. ఆయన ఎప్పుడూ డిక్లరేషన్ ఇవ్వలేదు. 2009లోనో ఏమో డిక్లరేషన్ ఇచ్చాడు, తర్వాత ఎప్పుడు డిక్లరేషన్ ఇవ్వలేదు. కాకపోతే ఒక్కసారి ఇస్తే సరిపోతుంది. ఈ డిక్లరేషన్ వ్యవహారం పెట్టారంటే మనం కూడా చాలా మందిని ప్రతి వేరే వేరే మతాలకు సంబంధించిన గుళ్ళకు పోతూ ఉంటాము, మసీదులకు పోతూ ఉంటాము, అలాగే చర్చిలకు పోతూ ఉంటాము. అక్కడ కూడా మనం వేరే మతస్థులం కదా, మీరు కూడా డిక్లరేషన్ ఇవ్వండి అంటే మతాల్ని రెచ్చగొట్టి రాజకీయాలు చేయటం సబబు కాదు. అలాగే ఇప్పుడు పాలకులు మతాల్ని రెచ్చగొడుతూ ఉన్నారని చెప్పి మా అభియోగం. అయ్యా, తమరు మతాల్ని రెచ్చగొట్టకుండా మీరు ప్రజలంతా ఒకటే మతం, ఒకటే కులం, మానవత్వం అనే లెక్కలో ఉండాలని మేము కోరుకుంటున్నాం. అలాగే నిన్న లడ్డూ వివాదం అనేది అక్కడ పండితులు కొన్ని వందల మంది పండితులు లడ్డూలు చేస్తూ ఉంటారు. ఎక్కడన్నా మన ఇంట్లో కొద్దిగా అన్నగా నెయ్యి లైట్గా ముక్క వాసన వస్తే మనం తీసి పారేస్తాము. అట్టాడిది కొన్ని వందల మంది పండితులు, స్వచ్ఛమైన పండితులు లడ్డూలు చేస్తూ ఉంటే ఇవన్నీ కదిలిస్తే వాళ్ళకి వాసన రాదా? వారిని అవమానించినట్టు కాదా? మీరు వారిని అవమానించిన తర్వాత కూడా జనాల్లోకి వచ్చి మీరు చెప్పటం సబబు కాదు. మీకేమన్నా అనుమానం కనుక వస్తే సిబిఐ ఎంక్వైరీయో లేకపోతే కేంద్ర సంస్థల ద్వారా ఎంక్వైరీ చేపిస్తే తర్వాత మీరు బయటపెట్టి దోషులు శిక్షిస్తే మంచిదని ఒక హిందువుగా కోరుకుంటున్నాం. అలాగే.
ముఖ్యంగా ఈరోజు వెంకటేశ్వర స్వామి గుడిలో పూజా కార్యక్రమం జరిగింది. అందరూ స్వచ్ఛందంగా వచ్చి గతంలో అందరూ పాల్గొన్నారు. ముఖ్యంగా ఈ పూజల కార్యక్రమానికి దేవుణ్ణి కోరుకోవటానికి కారణం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారిపై పలు నిందలు టీటీడీకి సంబంధించి వేశారు. లడ్డులో కల్తీ ఉందని ఆరోపణలు చేస్తున్నారు ప్రభుత్వం అధికారంలో ఉన్నవారు. ఇది గతంలో 1200 సంవత్సరాలు, 2000 సంవత్సరాల చరిత్ర ఉన్న తిరుపతి దేవస్థానము శ్రీకృష్ణదేవరాయల కాడి నుంచి నిత్య ధూప నైవేద్యాలతో జరుగుతున్నాయి దాదాపు 1000 సంవత్సరాల పైనుంచి. ఈరోజు ఇప్పటికి ఎక్కడ గతంలో ఇప్పుడున్న ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇటువంటి వివాదాలు ఎవరు చేయలేదు. ఇప్పుడు కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిష్టను దెబ్బతీసే విధంగా ఆయనకి ఈ రోజు కూడా ప్రజల్లో విపరీతమైన అభిమానం చూరుకుంటున్నాడని ఆ విధంగా దెబ్బతీయాలనే ఉద్దేశంతో తిరుపతి లడ్డు వివాదంలో కొవ్వు పదార్థాలు ఉన్నాయని ఆరోపించడం జరిగింది. కానీ అది అంతా వాస్తవం కాదు. టీటీడీ గవర్నమెంట్కి సంబంధించిన బోర్డు కాదు, ఇండిపెండెంట్ బాడీ. దానికి ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఐపీఎస్ ఆఫీసర్లు, నిఘా వ్యవస్థకు సంబంధించిన కానీ అడ్మినిస్ట్రేటివ్కి సంబంధించిన కానీ ఒక బోర్డు, ఒక చైర్మను, నెంబర్లు దేశం మొత్తం మీద బోర్డు నెంబర్లు ఉంటారు. అన్ని పార్టీల వాళ్ళకు గతంలో కూడా ఇచ్చారు. అన్ని పార్టీలు స్వచ్ఛంద సేవా సంస్థలు, భక్తులకి అందరికీ దాంట్లో భక్తి భావం ఎక్కువగా ఉండే వాళ్ళే ఎక్కువగా ఇస్తారు ట్రస్ట్ బోర్డులో. అటువంటి ట్రస్ట్ బోర్డు, అటువంటి నిఘా వ్యవస్థ, అటువంటి అడ్మినిస్ట్రేషన్ ఉండే బోర్డు ఎక్కడ భారతదేశంలోనే స్వచ్ఛ ట్రావెన్కోర్ బోర్డు ఒకటి ఉంది కేరళలో, తమిళనాడులో కొన్ని ఉన్నాయి, ఇక్కడ ఉత్తర భారతదేశంలో కొన్ని ఉన్నాయి. అంతే తప్పితే బోర్డు వ్యవహారం అదంతా ప్రభుత్వానికి కూడా సంబంధం ఉండదు. ఆ బోర్డే ఏదైనా నిర్ణయాలు చేసి ప్రభుత్వ అనుమతులు కావాలంటే ఇస్తారు, కానీ నిర్ణయాలన్నీ బోర్డులోనే జరుగుతాయి. అందువల్ల ఎవరిని అది దేవుడికి తెలియాలి. ఎవరన్నా కలిపి ఇప్పుడు సప్లై చేసే వాళ్ళకి టెండర్ ఇస్తారు. ఆ సప్లై చేసేవాడు వాడు ఏదైనా కలిపితే అక్కడ వాళ్ళు సర్టిఫై చేసి గవర్నమెంట్ ఆఫీసర్లే సర్టిఫై చేసి పంపిస్తారు. ఇక్కడ మళ్ళా టెస్ట్ చేస్తారు. ఒక ట్యాంకర్ 4-5 చోట్ల తనిఖీ చేయడం జరుగుతుంది. అదేమన్నా ఒక లీటరు మనం ఇంకొక ఇంటికి పోయి కొనుక్కొచ్చుకునేదానికి మన అవసరాలకు కాదు, అది ప్రజా అవసరాలకి, భక్తులకి, ప్రజల ప్రపంచవ్యాప్తంగా వెంకటేశ్వర స్వామికి భక్తులు ఉన్నారు. కానీ వాళ్ళ మనోభావాలను దెబ్బతీసే విధంగా ప్రభుత్వం అధికారంలో ఉన్న వాళ్ళు మాట ఇప్పుడు వచ్చి 4 నెలలు అయింది. దాని మీద ఫస్ట్లోనే తెలిసినప్పుడే నిఘా దాని మీద ఎంక్వైరీ చేస్తే ఈ సమస్యలన్నీ ఉండేది కాదు. అసలు ప్రెస్కు పోవటం ఇది జరిగిందా తప్పు, అక్కడ ఐఏఎస్ ఆఫీసర్ ఉంటాడు ఈవో గారు, ఆయన ఎంక్వైరీ చేయమని నీకు నిజాలు తేలిస్తే అప్పుడు తప్పు అని నువ్వు ప్రెస్ మీట్ పెట్టాలా? ఇటువంటి మంచి పద్ధతి కాదు. ఇప్పుడు.